గుత్తి మండల ప్రజలకు, టీడీపీ నాయకులకు, ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. 2024 సైకో ప్రభుత్వం పోయి చంద్రబాబు నాయుడు గారు మంచి ప్రభుత్వం వచ్చింది. ఈ 2024 పల్లెలకు గాను ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది. అలాగే 2025 ఈ సంవత్సరం కానీ అలాగే అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ గుత్తి మండల ప్రజలకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు.
ముఖ్యంగా
ముఖ్యంగా మన ఎమ్మెల్యే, మన ప్రియతమ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారికి, గుమ్మనూరు ఈశ్వరన్న గారికి, గుమ్మనూరు నారాయణ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.